హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మొన్న పెట్టిన నెక్స్ట్ వీడియో, దాని తర్వాత వీడియో అనమాట. మొన్న జాతర జరిగింది మంగళవారం అమ్మవారిది. సో ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది మా ఫ్యామిలీ అనమాట, మా తోటికోడళ్ళు, మా అత్తయ్య గారు, మేము. ఇది కన్నమ్మ తల్లి అమ్మవారిది పెద్ద టెంపుల్, రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది. ఆ రోజు అమ్మవారిని ఈ విధంగా అలంకరించారు. ఇది పుట్ట బంగారం అనమాట. ఇది ఫస్ట్ స్టార్టింగ్ స్వయంభుగా అమ్మవారు వెలిసారు. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం కూడా పెయింట్లు వేయించడానికి, ప్రతి సంవత్సరం పండగకి పెయింట్లు వేయించడానికి అమౌంట్ అయితే ఇస్తూ ఉంటాము. అదేవిధంగా అమ్మవారికి తాళిబొట్టు అది కూడా చేయించామన్నమాట. సో ఇక్కడ మాకు స్పెషల్గా కొంచెం పూజ అది కూడా చేపిస్తారు మాతోని. మేము వెళ్ళాక మాకు స్పెషల్గా కొంచెం ఎంట్రీ దర్శనం అది ఉంటుంది, ఎంత ఫ్లోటింగ్ ఉన్నా కూడా. సో ఇదేమో పుట్ట బంగారం, అది ఇంకొక పెద్ద టెంపుల్ అనమాట. పండగ అయితే చాలా భారీ ఎత్తున చేస్తారండి ప్రతి ఇయర్ కూడా. ఈ ఇయర్ కొంచెం తక్కువే పెట్టారంట ప్రోగ్రామ్స్ అవి, మేము చూడలేదు. ఇది ఈవినింగ్ 4:30 ఆ టైంలోని వీధుల్లో అన్ని వీధుల్లో లాగా అన్నీ ఏమంటారు, నాకు చెప్పడం రావట్లేదు. ఇవి అదే అబ్బా అదే ప్రోగ్రామ్స్ వేస్తారు కదా, వేశారు. అంటే యాక్చువల్గా మేము ఎప్పుడు ఇవి చూడలేదు. అంటే చూడడం అంటే వీధిలో అలా వెళ్తున్నప్పుడు చూడటం తప్ప డైరెక్ట్గా వెళ్ళి అక్కడికి వెళ్ళి చూడలేదు. సో అందువల్ల నాకు వీటి పేర్లు తెలియట్లేదు. అంటే పిల్లలు తీసారేమో అసలు తెలియట్లేదు నాకు. ఇది ఇలా అన్నీ చాలా రకరకాల గెటప్స్, ఓకే గెటప్స్ అన్నీ వేసుకుని ఇలా చేస్తారనమాట. ప్రోగ్రామ్స్ చాలా ఉంటాయి. ఈ ఇయర్ అయితే కొంచెం తక్కువ పెట్టారంట. మేము ఎప్పుడు చూడము, వీధిలో అలా వెళ్తుంటే జస్ట్ మా ఇంటి మీద నుంచి అలా నిలబడి చూస్తాం అంతే. చాలా ఏవో పెట్టారు, ఇవన్నీ పిల్లలన్నీ వీడియో తీశారు. మెయిన్గా అయితే ఇది చెప్పాలి, ఇది నైట్ 12 o'clockకి మొత్తం ఈ అమ్మవారు ఆ ఘటాన్ని ఎత్తుకుని మొత్తం అంతా తిరిగి, ఇది చూడటానికే స్పెషల్గా చాలామంది వస్తారండి. ఎందుకంటే లాస్ట్ రోజు ఈ ఘటాన్ని ఎత్తుకుని అమ్మవారు వచ్చి లాస్ట్లో ఒక కోడి ఏదో ఉంటుంది అంట, అది ఆ కోడి తలని అది లాగి పీకి పడేసి ఏదో చేస్తారంట. అసలు నిజంగా అంటే నేను ఇది కూడా ఎప్పుడు చూడలేదు, ఈ వీడియో అయితే తీయలేదంట పిల్లలు. సో ఇది చూడటానికి చాలామంది వెళ్తారు. మేము బయటే ఉన్నాము, లోపల ఏం జరిగిందనేది తెలీదు. అదిగోండి ఒక ఘటాన్ని తీసుకెళ్తున్నారు కదా. కాకపోతే ఇది చాలా స్పెషల్గా చూస్తారు, ఎందుకంటే అమ్మవారు ఆ రోజు దాంతో అది ఎండ్ చేస్తారనమాట ప్రోగ్రామ్, అదే ఈ పూజ ఏదైతే ఉందో అమ్మవారిది. కానీ భయపడకుండా ఉండాలి చూసిన తర్వాత, జడుచుకుంటే మరలా అదే ఫీవర్స్ అవి అలాంటివన్నీ వస్తాయని. నాకైతే అసలు బయట గొర్రెపోతు అవన్నీ పెట్టారనమాట. అవి చూస్తేనే నాకు చాలా భయమేసింది. ఇలా ఈ గెటప్స్ అమ్మవార్లు కొంతమంది మీదకి అమ్మవార్లు వచ్చారు బాబోయ్, అసలు వాళ్ళని చూస్తే ఇంకా భయమేసింది నాకు. వాళ్ళు అసలు ఊగిపోతూ ఉన్నారు. ఎవరి మీదకి అసలు ఇలా మా పక్కన ఇలా మేము నిలబడి చూద్దామంటే ఇటు పక్క నుంచి ఒకళ్ళ మీదకి వస్తుంది అమ్మవారు, అటు పక్క నుంచి ఎవరి మీదకి ఎప్పుడు అమ్మవారు వస్తుందో అర్థం కావట్లేదు. భయమేసింది నాకైతే ఫుల్గా. నేను ఒకసారి అయితే చాలా జడుచుకున్నాను. ఏకంగా ఫోన్ కూడా కింద పడిపోయి బ్రేక్ అయిపోయింది అనమాట. పైన స్క్రీన్ గార్డ్ మొత్తం పోయింది అంతలాగా. అంటే పిల్లల్ని నాకు చాలా భయమేసింది. పిల్లల్ని కూడా గట్టిగా పట్టేసుకుని అరిచేస్తాను నాకు భయంతో. అది ఏమైందంటే ఫోన్ కూడా పగిలిపోయింది. అంటే భయపడకూడదు, అంటే ఇవి అమ్మవార్లు వస్తారు కదా, వాళ్ళ మీద చాలా ఏంటి బీభత్సంగా ఉంటారు వాళ్ళు, ఆ క్రోధంగా అది ఉంటారు. అది అలవాటు ఉన్న వాళ్ళకి, ఎక్కువ చూసే వాళ్ళకి ఏం అనిపించదు. కానీ ఇంకోటి ఏంటంటే అక్కడ కొంతమంది మీదకి వస్తారని ఏం చెప్పలేకపోతున్నాం. అక్కడ మామూలుగా జనాల్లో ఉన్న వాళ్ళ మీద కూడా అమ్మవార్లు వచ్చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ మీదకి ఎవరి మీదకి ఆవిడకి ఇష్టం ఉంటే వాళ్ళ మీదకి వచ్చేస్తున్నారు. అందుకు మనం ఎక్కడ పక్కన నిలబడాలి, ఎవరి పక్కన నిలబడాలన్నా కూడా నాకు భయం వేసింది. అసలు ఎవరి మీదకి ఏ టైంలో ఎవరు వస్తారో అర్థం కాలేదు. చాలా టెన్షన్. అంటే చాలా అంటే ఆవిడ అంత ఆగ్రహంగా ఉంటారు ఆ లాస్ట్ రోజు. సో లాస్ట్లో అయితే ఇలా మేము కూర్చుని ఒక ఫోటో తీసుకున్నాము. లాస్ట్లో కాదు అసలు ఇది ముందు, లాస్ట్లో అయితే ఇంక మా ఫేసులు చూడాలి. నేనైతే ఏడుపు ఒకటి తక్కువ అన్నట్టు వెళ్ళాను అసలు అంత భయం భయంగా. ఇక్కడి నుంచే నా ఫోన్ కూడా కింద పడిపోయింది. అసలు ఇక్కడ కూర్చున్నాం అనమాట, దూరంగా కూర్చుందామని, ఫోన్ పగిలిపోయింది కూడా. సర్లేండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.